బాచుపల్లి అతి సమీపంలో విల్లా ప్లాట్స్ మీకు నచ్చిన స్టైల్లో మీ villa twenty seven acres biggest gated community H M D A approved loans facility కూడా అవైలబుల్.
Hyderabad లో మరో దారుణ ఘటన వెలుగుచూసింది. అనారోగ్యంతో బాధపడుతున్న తన మూడేళ్ల కుమారుడిని ఓ తండ్రి దారుణంగా హత్య చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బండ్లగూడ నూరీనగర్కు చెందిన మహమ్మద్ అక్బర్, ఆయన భార్య సనాబేగం దంపతులకు ఇద్దరు కుమారులు ఉన్నారు. వీరిలో చిన్న కుమారుడు అనాస్ గత కొంతకాలంగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నాడు. ఈ కారణంగా భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరిగేవి. ఈ నేపథ్యంలో తన కుమారుడిని హత్య చేయాలని అక్బర్ ప్లాన్ చేశాడు. శుక్రవారం రాత్రి భార్య విధులకు వెళ్లిన సమయంలో దిండుతో చిన్నారిని ఊపిరాడకుండా చేసి హత్య చేశాడు. అనంతరం బాలుడి మృతదేహాన్ని సంచిలో మూటకట్టి మూసీ నదిలో పడేశాడు. బాలుడు కనిపించడం లేదని మొదటగా ఎవరికీ అనుమానం రాకుండా నటించాడు. తర్వాత పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అయితే తండ్రిని గమనించిన పోలీసులు అతడిపై అనుమానంతో గట్టిగా ఆరా తీయగా అసలు విషయం బయటపడింది. చివరకు తానే కుమారుడిని హత్య చేసినట్టుగా తండ్రి అంగీకరించాడు. ఈ ఘటన స్థానికులను కలిచివేసింది. కేసు నమోదు చేసిన పోలీసులు మహమ్మద్ అక్బర్ను అదుపులోకి తీసుకున్నారు. బాలుడి మృతదేహం కోసం రక్షణ బలగాలు మూసీలో గాలింపు చర్యలు చేపట్టాయి. ఏసీపీ సుధాకర్ వివరాల ప్రకారం బండ్లగూడ నూరీనగర్కు చెందిన మొహమ్మద్ అక్బర్, సనాబేగం దంపతులకు పెద్ద కుమారుడు, రెండో కుమారుడు మొహమ్మద్ అనాస్ ఉన్నారు. అక్బర్ కూరగాయల వ్యాపారం చేస్తుండగా సనాబేగం నిలోఫర్ కేర్ టేకర్గా చేస్తోంది. చిన్న కుమారుడు అనారోగ్యంతో బాధపడుతున్నాడు. దీనిపై భార్యాభర్తల మధ్య గొడవలు జరిగేవి. దీంతో కన్నబిడ్డను చంపాలనుకున్నాడు. శుక్రవారం రాత్రి భార్య విధులకు వెళ్ళాక తెల్లవారుజామున అనాస్ తలపై దిండుతో ఊపిరాడకుండా చేశాడు. సంచిలో మృతదేహాన్ని కుక్కి బైక్పై తీసుకువెళ్లి నయాపూల్ బ్రిడ్జి మీద నుంచి మూసీలో విసిరేశాడు. ఉదయం ఏమీ తెలియనట్లు పోలీస్ స్టేషన్కు వెళ్లి తన బిడ్డ కనిపించడం లేదని ఫిర్యాదు చేశాడు. బంధువులు తీసుకువెళ్లి తన ఇంటి దగ్గర దింపినట్లు ఫోన్ చేశారని, అప్పటి నుంచి కనిపించడం లేదని పోలీసులకు చెప్పాడు. అక్బర్పై అనుమానంతో సీసీటీవీ కెమెరాలు పరిశీలించగా తెల్లవారుజామున సంచితో వెళ్తున్నట్లు కనిపించింది.
అక్బర్పై అనుమానంతో ఫోన్ పరిశీలించగా ఎలాంటి కాల్స్ రాలేదు. ఇంటి సమీపంలోని సీసీ కెమెరాలు పరిశీలించగా తెల్లవారుజామున సంచితో వెళుతున్నట్లు కనిపించింది. గట్టిగా ప్రశ్నించగా నేరం అంగీకరించాడు. పోలీసులు కేసు నమోదు చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.